హాయ్ ఫ్రెండ్స్, మీరు నా తంబ్లైన్ చూసారు కదా, నేను మిషన్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. నేను ఏ మిషన్ తీసుకోవడానికి వెళ్ళాను అంటే jack F5 తీసుకోవడానికి వెళ్ళాను. కాకపోతే నేను అనుకున్నది అయితే తీసుకురాలేదు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం మైండ్ అనేది మార్చుకున్నా. ఎందుకు అంటే అక్కడ నేను అనుకున్నట్టయితే jack F5 గురించి అయితే చెప్పలేదు. సో jack F5లో ఏంటి అనేది కంప్లైంట్ చెప్పారు అంటే jack F5 1 year warranty మాత్రమే ఇస్తానని చెప్పారు. 1 ఇయర్ తర్వాత డోర్ డెలివరీ ఏమైనా కంప్లైంట్స్ ఉంటే డోర్ డెలివరీ ఏమైనా చేస్తారా అంటే నో, అట్లా కూడా చేయము, డోర్ డెలివరీ ఏమి ఉండదు, మీరు వచ్చి మీరు మిషన్ తీసుకుని వచ్చి మీరు మార్చుకోవాలి అని చెప్పారు. అంటే బాగు చేయించుకోవాలి అని చెప్పారు. సో మేము ఆలోచించుకున్నాము, 1 ఇయర్ అంటే మరీ టూ మచ్గా ఉంది, మేము ఇంత ప్రైస్ పెట్టుకుంటున్నాము ఏంటి అనేది కొంతసేపు ఆలోచించాము. సరే చూపించండి అని చెప్పాము, చూపించారు. సో మాకు అయితే ప్రైస్ అయితే మాకు అవైలబుల్గా అనిపించలేదు. కానీ మేము ప్రైస్ ఎక్కువైనా మాకు మంచి మిషన్ కావాలి అనుకున్నాము. సో jack F5 కంటే ఇంకొంచెం బాగుండే మిషన్, ఇంకా మంచి మిషను, ఇంకా పెద్ద మిషన్, సేమ్ ఫెసిలిటీతోనే చాలా మంచి మిషన్ అనేది ఉంది అన్నారు. సో మేము అది కూడా చూసాము. jack F5 కంటే నిజంగా అది బాగుంది. అది ZOJE అనేది కంపెనీ అండి, జార్జ్ అని కంపెనీ నేను తీసుకున్నది. జార్జ్ కంపెనీ తీసుకున్న చాలా బాగుంది. అండ్ డెమో కూడా చూపించారు. డెమో చూపించి అక్కడ మీరు కుట్టగలరా లేదా అని కూడా చెక్ చేశారు. అంటే నేను కుట్టే నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను కుట్టగలిగాను. సో వాళ్ళే చెప్తారు, మీరు కుట్టగలిగితేనే మిషన్ తీసుకోండి, లేకపోతే మీకు యూజ్ అవ్వదని చెప్పారు. మనకి ఇందులో ఏమైనా ఫ్రీగా ఏమైనా వచ్చాయా అంటే ఏమీ రాలేదు. 6 మంత్స్ వరకు ఆయిల్ అనేది ఫ్రీ, ఒక డబ్బా అనేది వచ్చింది. మనకి బార్బిన్ అనేది అంటే దారప్రేలు ఒక్కటే వచ్చింది, ఇంకా దీనికి ఏమీ అనేది రాలేదు. అండ్ బార్బినీలేమో 3 వచ్చాయి, ఈ మాత్రమే వచ్చాయి. ఆటోమేటిక్గా దారం అనేది బార్బినీలో ఎక్కించుకుంటుంది. సో నేను డెమో చూపిస్తున్నాను మీకు ఎట్లా ఎక్కించాలి ఏంటి అనేది. ఒకవేళ మీరు మిషన్ తీసుకోవాలనుకుంటే ఈ మిషన్ తీసుకోండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు jack F5 కంటే కూడా నాకు ఇది బాగా నచ్చింది. దీనికి వారంటీ ఇచ్చారు అండ్ డోర్ డెలివరీ ఫెసిలిటీ ఇచ్చారు, బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 25,500 అని పడింది అన్నమాట నాకు మొత్తం కలిపి.
ఇంకా మెయిన్ ఏం చెప్పారు అంటే jack F5లో మనకి బోర్డు అనేది వస్తుందంట, అదే మోటార్ బోర్డు వస్తుంది. సో అవి ఎక్కువగా కాలిపోయే అవకాశాలు ఉంటాయి. ఇట్లా ఈ మిషన్ అయితే అట్లా కంప్లైంట్ అనేది రాదు అని చెప్పారు. అండ్ ఈ మిషన్లో నాకు ఏం నచ్చింది అంటే నాకు jack F5లో స్క్రీన్ కూడా చూడొచ్చు. jack F5లో మీకు స్క్రీన్ అనేది చిన్నగా ఉంటుంది. సో నేను తీసుకున్న మిషన్లో స్క్రీన్ అనేది ఫేస్ టు ఫేస్ చాలా పెద్ద మిషన్ కాబట్టి కొంచెం స్క్రీన్ అనేది పెద్దగా అనేది వచ్చింది. మన అడ్జస్టబుల్ బార్బిన్ రౌండ్ కూడా అడ్జస్టబుల్ రౌండ్ ఉంటుంది కదా, అక్కడ కూడా మనకి పెద్దది వచ్చింది. రఫ్ లాగే హ్యాండిల్ కూడా పెద్దదిగానే ఉంది. అన్నీ కూడా పెద్దది. దాని మీదకి ఇంకొంచెం పెద్ద మిషన్ తీసుకున్న నాకైతే బాగా నచ్చింది. స్మూత్గా అనేది ఉంది, నో సౌండ్. ఓవరాల్ మిషన్ అనేది చూసుకోవచ్చు మీరు. చూసారు కదా కంపెనీ అండ్ స్క్రీన్ చూసారు కదా, అది స్టార్ట్ అన్నమాట, బటన్ నొక్కుకోవాలి. And high and low and మనం మొత్తం కూడా చూసుకోవచ్చు మిషన్ అనేది. ఇది పాదం అనేది పైకి లేస్తుంది అన్నమాట ఆటోమేటిక్గా. అక్కడ లేకపోయినా మీరు వెనక పక్క కూడా మనకి ఫెసిలిటీ ఇచ్చారు. దీనికి ఎల్ఈడి లైట్ కూడా అవైలబుల్గా ఉంది. LED light and 4 4 3 times high, low, low and next stop, అంత ఎల్ఈడి ఉందన్నమాట. Thank you.